హలో ఎవ్రీవన్, మనం ఇప్పుడు ఈ వీడియోలో ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా క్యారెట్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ గీ తీసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే బిర్యానీ స్పైసెస్ అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ స్పైసెస్ ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు మనం తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక 2 రెబ్బలు కరివేపాకు, ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 నుంచి 5 వరకు ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ సిమ్లో ఉంచేసేయాలి. ఇలా ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే చిటికెడు పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం చిల్లీ ఫ్లేక్స్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలిపేసేయాలి. అలాగే ఇందులోనే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ మసాలాస్ అన్నీ వేసుకొని ఒక్కసారి కలిపేసుకున్నాక ఇందులోనే మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుము వేసి మంచిగా కలిపేసి స్టవ్ మీద 2 మినిట్స్ ఉంచాక మనం వండి పెట్టుకున్న ప్లెయిన్ రైస్ని తీసుకోవాలి. నచ్చిన వాళ్ళు బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ ప్లెయిన్ రైస్లో చూపిస్తున్నాను. సో ఈ రైస్లో కొంచెం ఆయిల్ వేసుకొని రైస్ని మొత్తం పొడి పొడి చేసుకోవాలి. ఏమాత్రం గడ్డలు ఉండకుండా మొత్తం పొడి పొడిలా చేసుకోవాలి. ఇలా రైస్ పొడి చేసుకున్నాక ఈ రైస్ని మనం కుక్ చేసుకున్న క్యారెట్ తురుములో వేసేసుకోవాలి. వేసేసాక ఒక 2 మినిట్స్ మంచిగా కలిపేసి ఇంకా ఒక్క 5 మినిట్స్ స్టవ్ పైన ఉంచేసేయాలి. 5 మినిట్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకొని వేడి వేడిగా తిని చూడండి, చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ రైస్కి ఎలాంటి కర్రీస్ ఏవి అవసరం లేకుండా ఈజీగా తినేయొచ్చు. పిల్లలకి, పెద్దలకి, అప్పుడప్పుడే చేయాలి అనుకున్న వాళ్ళు కూడా లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు తినే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో ఒకసారి గార్నిష్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసి తినేయడమే. ఇంకా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చితే డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి.